నటి సమంత ఏం మాయ చేశావే చిత్రంతో తెలుగు ప్రేక్షకుల మధ్యలో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. వరుస సినిమాలతో స్టార్ హీరోయిన్గా సత్తా చాటుకున్న సమంత ఈ మధ్య కాలంలో కొంత బ్రేక్ తీసుకున్న సంగతి తెలిసిందే. రెండు వేల పదిహేడు నుండి సమంత లైఫ్లో చాలా విషయాలు జరిగాయి. నాగ చైతన్యతో పెళ్లి, ఆ తర్వాత బోల్డ్ సినిమాలు, క్యారెక్టర్కి ఇంపార్టెంట్ ఉన్న రోల్స్తో ముందుకు వెళ్ళింది సమంత. ఇక గత మూడేళ్లుగా ఆమె కెరియర్ పరంగా, పర్సనల్ లైఫ్ పరంగా ఎన్నో ఛాలెంజెస్ని ఎదుర్కొంటోంది. విడాకులు, అది జరిగిన కొన్ని నెలలకే మయోసైటిస్ బారిన పడ్డం అనేది ఆమెకి పెద్ద దెబ్బనే చెప్పాలి. కానీ ఎక్కడా కూడా ఆత్మస్థైర్యం కోల్పోకుండా ముందుకు వెళ్తున్న సమంత గత ఎనిమిది నెలలుగా సినిమాలకి బ్రేక్ ఇచ్చింది. అయితే ఆమె త్వరలోనే తన అభిమానులకి ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతోంది. చాలా మంది సమంత పని అయిపోయింది, హీరోయిన్గా ఆమె పనికిరాదు అంటూ కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. అలాంటి వాళ్ళకి షాక్ ఇస్తూ ఒక పెద్ద ప్రాజెక్ట్లో అవకాశం దక్కించుకుందట. తమిళ డైరెక్టర్ అట్లీ అల్లు అర్జున్ కాంబినేషన్లో ఒక మూవీ కన్ఫర్మ్ అయింది. ఈ మూవీకి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ని అల్లు అర్జున్ బర్త్డే రోజున అనౌన్స్ చేయబోతున్నారు. ఈ మూవీలో సమంతని మెయిన్ లీడ్గా తీసుకున్నారని సమాచారం. అల్లు అర్జున్ బర్త్డే రోజే ఈ విషయాన్ని కూడా వెల్లడిస్తారా లేదా ఈ నెల ఇరవై తొమ్మిదిన సమంత బర్త్డే రోజు అనౌన్స్ చేస్తారా అనేది తెలియదు. కానీ సమంత అందరికీ షాక్ ఇస్తూ బ్రేక్ తర్వాత తన కంబ్యాక్ని గట్టిగానే ప్లాన్ చేసుకున్నట్టు మాత్రం అర్థమవుతుంది.